Welcome to my Akeera.
మాజీ ఎమ్మెల్యేని ఎవరు చెప్పడం లేదు, నిన్ను ఎమ్మెల్యేగా ఎవరు గుర్తించడం లేదు, మా అన్నకు మాజీ ఎమ్మెల్యేని ఎవరు చెప్పడం లేదు. అక్కడనే మా అన్న ఓడిపోయినాడా గెలిచినాడా అనేది మరి ప్రజలకు తెలిసింది. మీరు గెలిచింది ప్రజల ఓట్లతో కాదు, ఈవీఎం ఈవీఎంలతో ఈవీఎంలతో మోసపూరిత ఓట్లు గెలిచినారు.
ఈ కార్యక్రమం ఏం పేరు? బాబు షూరిటీ. వినపల్లె నాకు. బాబు షూరిటీ, బాబు షూరిటీ. ఇది మధ్య మర్చిపెట్టుకోరు, ఈ నినాదమే మనకు. మీరు ఎక్కడ పోయినా తెలుసులేయా బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేది మనకు అర్థమైంది. మీరందరూ చెప్పాలా. ఈ యొక్క ఆత్మకూరు పట్టణంలో నిజంగా మన మన వాళ్ళందరూ ఇక్కడ మాట్లాడిన పెద్దలందరూ చక్రపాణి శిల్పన్న ఎమ్మెల్యే ఎమ్మెల్యే అంటున్నారు. నాకు లోపల మండుతుంది, ఓడగొట్టి మళ్ళీ ఎమ్మెల్యే అంటున్నారు వీళ్ళని. ఓడగొట్టి నాకు మండుతుంది కింద. ఇప్పుడేమో అని అంటే పాపం ఆత్మకూరులో అనద్దులే, ఆత్మకూరులో తెచ్చి ఆయనకు మండుతుంది. ఆత్మకూరులో మనం చూస్తూ ఉన్నాం, ఏంది అబద్ధాలు, ఏంది ఎక్కడికి పోతా ఉన్నాం. సూపర్ సిక్స్లు అంటారు, డూపర్ సిక్స్లు అంటారు, యాభై ఏళ్ళకే పింఛన్ అంటారు. ఆశ పన్నారు, ఆశ చెడ్డది. ఏం చేస్తాం ఏమో ఒక్కొక్క ఇంటికాడికి వచ్చి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు రాసిచ్చినటువంటి బాండు తీసుకొచ్చి, ఇదిగో బాండు అక్క, మీ ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారు, నీకు పదైదు, నీకు పదైదు, నీకు పదైదు, నలభై ఐదు వేలు పడినాయి అక్క, అయిపోయినాయి, బ్యాంకులు పడేసినారు. అక్క యాభై ఏళ్ళు నిండినాయి, నీకు అరవై ఏళ్ళు అవసరంలే, మన ప్రభుత్వం వస్తా తెలుగుదేశం రాగానే నీకు అక్క నీకు పెన్షన్ ఇచ్చే బాధ్యత నాది, నాలుగు వేలు, నలభై ఎనిమిది వేలు.